ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు మీరు?
ఆంధ్రలో జగనే.
జగనే. జగన్ వచ్చారు కదా, మీ ఇంట్లో ఏమైనా మేలు జరిగిందా?
మేలు జరిగిందంటే మన పింఛన్లు గించన్లు ఇస్తున్నాడు అంతే, ఇంకేమి లే. అది
సంక్షేమ పథకాలు అందుతున్నాయా?
పథకాలు కొన్ని పథకాలు అందుతున్నాయి. అది
అభివృద్ధి ఏమైనా జరుగుతుందా జగన్ గారి ప్రభుత్వంలో?
అభివృద్ధి ఏం జరగలే, ఏమి లే, పెద్దగా అభివృద్ధి ఏమి లేదు.
చేతి పని చేసే వాళ్ళకి చేదోడు ఇస్తున్నారంట కదా, ఏమైనా ఇచ్చారా?
ఏది వేస్తున్నారు? ఏ లేదు నాకు, ఏమీ లేదు, ఏమీ లే.
ఏమీ లేదా? మరి మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అంటున్నారు కదా జగన్ గారు.
అదే చెప్తున్నాడు, ఏం మంచి జరుగుతుంది మనకు?
ఏం మంచి జరగట్లా?
ఏం మంచి జరగ, అది పింఛన్లు ఇస్తున్నాడు, అదే ఇంటికి వచ్చి ఇస్తున్నాడు, అదే మంచి. ఆ చంద్రబాబు ఉన్నప్పుడు పోయి అక్కడ పోయి తెచ్చుకుంటుండేం, ఈయన వచ్చి ఇంటికి ఇస్తున్నాడు బియ్యం కానీ పింఛన్లు కానీ. అది
మీ పిల్లలకి ఏమైనా అమ్మఒడి కానీ?
మా పిల్లకాయలు లేరు, చిన్న పసిబిడ్డలు లేరు, లేరు, ఏమి లే.
పిల్లగాళ్ళు? ఇప్పుడు ఈ 58 నెలల్లో ప్రభుత్వం ఎలా అనిపించింది మీకు జగన్ గారి దీంట్లో?
జగన్ గారి ఒక పక్క చూస్తే మంచి మంచిగా కనిపిస్తుంది, ఒక పక్క చూస్తే పిచ్చోడు మాదిరిగా అనిపిస్తుంది అది. అంతే.
ఓకే. మళ్ళీ జగన్ కావాలనుకుంటున్నారా లేదంటే మార్పు కోరుతున్నారా? మార్పు కోరుతున్నారా లేదంటే జగనే కావాలనుకుంటున్నారా?
మనకు పింఛన్ల కోసం జగనే వస్తేనే మంచిదండి, ఇంటికి తెచ్చి ఇస్తున్నాడు అది.
టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు మీకు పింఛను?
ఇది అసలు పింఛనే ఇయ్యలే నాకు.
వైసీపీ ప్రభుత్వంలో ఇస్తున్నారా?
ఇస్తున్నారు, 3000 ఇస్తున్నారు,
ఎంత ఇస్తున్నారు? 3000 ఇస్తున్నారు. మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా వాళ్ళే వస్తున్నారా?
వాళ్ళే వస్తున్నారు.
వాళ్ళే వస్తున్నారు. సచివాలయం వ్యవస్థ బాగానే పనిచేస్తుందా?
బాగానే పనిచేస్తుంది, సచివాలయం కూడా పనిచేస్తుంది, బాగానే పనిచేస్తుంది.
బాగానే అడిగాను. సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు ఇంకా?
జగనే అవుతే మంచిది.
జగనే అయితే మంచిది. ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్.
జగనే కావాలనుకుంటారు. ఎందుకని జగన్?
నాకు పింఛన్ వచ్చింది కాబట్టి.
పింఛన్ వచ్చింది. ఎంత వస్తుంది పింఛన్ మీకు?
నాకు 3 ఏళ్ళు ఇచ్చారు మొన్న.
3000. మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు?
అప్పుడు లేదు నాకు. ఇప్పుడు మొన్న 6-5 సంవత్సరాలు పూర్తి.
మరి పింఛన్ కోసం మీరు వెళ్తున్నారా వాళ్ళే తెచ్చిస్తున్నారా?
వాళ్ళే వాలంటీర్ తెచ్చిస్తున్నారు.
వాలంటీర్ తెచ్చిస్తున్నారు. వాలంటీర్ సంస్థ బాగుందా?
బాగుంది,
మరి అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా జగన్ గారి ప్రభుత్వంలో?
జరుగుతుంది.
జరుగుతుందా? మీ ఇంట్లో మీ పిల్లలకి ఏమైనా అమ్మఒడి కానీ లేదా మరి డ్వాక్రా మహిళలకి డబ్బులు కానీ ఏమైనా వస్తున్నాయా?
ఏం రాలా.
ఇంకా
లోనకి వస్తల్లా.
రానక్కకే 18,000 వస్తుందా?
అవునా?
45 సంవత్సరాల డబ్బులు ఏమైనా వస్తున్నాయా? ఆసరా వస్తున్నాయా?
45 సంవత్సరాల డబ్బులు వస్తున్నాయి.
మరి రావట్లేదు అంటారు.
అది సరిగ్గా తెలియదు.
తెలీదా? సరే, మరి జగన్ గారి పరిపాలన బాగుందంటారా? ఈ 48 58 నెలల్లో జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
బాగుంది, బాగుంది, బాగుంది.
బాగుందా? ఈసారి మళ్ళీ జగనేనా లేదంటే
ఎవరు వస్తారో నాకేం తెలుసు.
మీరెవరు?
మేము జగనే.
జగనే. సరే, ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగనే సీఎం కావాలనుకుంటున్నాను.
జగనే. ఎందుకని జగన్ అంటే?
మాకు ప్రసన్న కుమార్ రెడ్డి అన్ని బాగా చేసి పెట్టాడు, ఎమ్మెల్యే కానీ వాళ్ళు కానీ. ప్రసన్న కుమార్ రెడ్డి మా ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాకు అన్ని లోటు లేకుండా అన్ని చేశాడు కాబట్టి, నేను మాజీ ఎంపీటీసీని కాబట్టి మాకు మొత్తం చేశాడు కాబట్టి నేను
మీ ఇంట్లో మేలు జరిగితేనే నాకు ఓటేయండి అన్నారు కదా, మీ ఇంట్లో ఏమైనా జరిగిందా?
నాకు మేలు కూడా జరగకపోయినా నాకు అభిమానం. నాకు ఏ పథకం కూడా రాల. నాకున్న చక్కెర కార్డు పోయింది. మా 45 సంవత్సరాలకు మా ఆడవాళ్ళకి రాలా కరెంటు బిల్లు అని, ఏమీ రాలా. రాకపోయినా కూడా నా అభిమానం.
మా నమ్మకమే నువ్వు జగన్ అంటున్నారు, ఎందుకంత నమ్మకం జగన్ అంటే?
నమ్మకం అంటే ఇప్పుడు మాకేంటంటే మా ఎమ్మెల్యే గారు మాకు ఫస్ట్ నుంచి మేము ఆయనతోనే ఉన్నాం కాబట్టి మా ఎమ్మెల్యే గారు ఆయన అటు పోతే అటు పోతా ఉంటాం. జగన్ సీఎం కావాలని ఇప్పుడు ఎమ్మెల్యేలు గెలిస్తేనే కదా ఆయన సీఎం అవుతాడు. వీళ్ళకి మంచి పేరు ఉంటేనే కదా ఆయన వచ్చేదా.
అవును,
వీళ్ళకి మంచి పేరు ఉంది కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డికి ఆయన సీఎం కావాలని కోరుకుంటున్నాను.
జగన్ ఏమైనా చేశారంటారా? జగన్ ఏమైనా చేశారంటారా?
జగనే మళ్ళీ
అభివృద్ధి
చేశాడు, మాకు లేకపోయినా అభివృద్ధి చేశాడు. ఆ పిల్లకాయలకు కానీ కొంతమంది చేశాడు, మాకు జరగలేదు. జరగకపోయినా నేను బాధపడినా, ఆ అభిమానం అది.
ఈసారి విజయసాయి రెడ్డి గారు ఎంపీ గారు మారారు కదా ఇక్కడ మన
ఎంపీ విజయసాయి రెడ్డి గెలుస్తాడు, ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తాడు, ఎంపీ విజయసాయి రెడ్డి గెలుస్తాడు.
మళ్ళీ ఈసారి 2024లో జగనేనా?
ఫుల్ మెజార్టీతో వస్తుంది. వీళ్ళు అనుకుంటున్నారు పుకార్లే కానీ, వీళ్ళు తెలుగుదేశం గెలుస్తుంది ఇంకోటి గెలుస్తుంది ఇవన్నీ పుకార్లే కానీ రెండోది అప్పకు మాత్రం నమ్మలే. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి అంతో ఎంతో 45 సంవత్సరాల వాళ్ళకి కానీ పింఛన్లు కానీ మొత్తం ఇచ్చేస్తున్నాడు ఆయన. నేను చెప్పాను కదా, నా వాస్తవంగా మాకేం లేదన్నాను కదా, కరెంట్ బిల్లు ఎక్కువ వల్ల మా తీసేశారు కార్డు. తీసినా నేను బాధపడలా, నాకు అభిమానం కాబట్టి అంతే. సీఎంఏ జగన్ కావాలా, ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యే కావాలా.
ఓకే.
అది
అంటే జగన్ గారి ప్రభుత్వంలో పనులు లేవు, అసలు సిమెంట్ పనులు ఏం లేవు అని చెప్తున్నారు కదా, అది దొరుకుతున్నాయి మీకు పనులు?
మేము చేస్తున్నాం సార్. జరుగుతుంది సార్.
అంటే ఇసుక రేట్లు పెరిగినాయి, అసలు పనులే దొరకట్లేదు అంటున్నారు.
లేదు సార్, చేస్తున్నాం సార్
ఈసారి ఆంధ్రప్రదేశ్ లో ఎవరు కావాలనుకుంటున్నారు సీఎం?
జగనే.
జగన్. ఎందుకంటే జగన్?
మా పనులు ఉన్నాయి, మాకు అమ్మఒడి వస్తుంది, మొత్తం వస్తుంది సార్.
జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
బాగుంది సార్.
మీ ఇంట్లో పిల్లలు వాళ్ళకి ఏదైనా అమ్మఒడి వస్తుందా?
అమ్మఒడి వస్తుంది సార్. పింఛన్ వస్తుంది.
పింఛన్ వస్తుంది.
మా అమ్మకి.
అన్ని ఇంటికి తెచ్చిస్తున్నారా?
ఇంటికి చేస్తుంది సార్.
ఈ 58 నెలల్లో మీ ప్రభుత్వం ఎలా అనిపించింది? జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
బాగుంది సార్ మాకు.
ఈసారి 2024లో ఎవరు రావాలనుకుంటారు మరి?
జగనే రావాలనుకున్నాం.
జగనే కావాలా? ఓకే. ఈసారి 2024లో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు మీరు?
జగనన్న సీఎం కావాలి.
జగన్ అన్న సీఎం కావాలా? ఎందుకంటే
అన్ని పథకాలు గితకాలన్నీ బాగున్నాయి. మా టైలర్స్ కూడా 10,000 అట్ట వేస్తున్నారు. ఇంకా పింఛను అవన్నీ ఇళ్ళకే తెచ్చిస్తున్నారు. అంతకంటే ఇంకా మాలాంటి వాళ్ళకి ఏం కావాలి? అది విషయం.
అంటే సంక్షేమ పథకాలు ఒకటే కాకుండా అభివృద్ధి కూడా చేయాలి అంటున్నారు కదా టీడీపీ వాళ్ళు.
అభివృద్ధి దీంట్లో ఒకరో తక్కువగా ఉంది. నెక్స్ట్ టైం గెలిస్తే ఇంకా ఏమైనా చేయవచ్చేమో. ప్రస్తుతానికైతే తక్కువ ఉంది, వేరే అన్ని బాగున్నాయి.
అదే జగన్, మీ నమ్మకం ఏంటి జగన్ మీద? అంటే ఆయన ఇంకా బాగా చేస్తాడనా లేదంటే?
అంటే ఇప్పటికే చాలా వరకు అన్ని బాగా ప్రజలకు నచ్చినట్టే చేస్తున్నారు. ఇంకా దీని తర్వాత కూడా ఇంకా బాగా చేస్తారని మేము ఆశిస్తున్నాం.
ఈ 58 నెలల్లో ఎలా అనిపించింది జగన్ గారి ప్రభుత్వం?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఈసారి మళ్ళీ
మనకైతే ఇబ్బంది ఏమి లేదు, బాగానే ఉంది.
ఈసారి మళ్ళీ 2024లో ఎవరు రావాలనుకుంటున్నారు?
జగన్ అన్నే రావాలని.
జగన్ అన్నే రావాలనుకుంటున్నారు. ఏం చేస్తుంటారు మీరు?
మేము చేపల వ్యాపారం.
చేపల వ్యాపారం. చేపల వ్యాపారం వాళ్ళకి కూడా మొన్న చేయూత కింద ఏదో అందించారు అని చెప్పి చెప్తున్నారు.
చేయూత
చేపల వాళ్ళకి ఒక 10,000 ఏదో.
అది మామూలుగా అందరూ చేపల వాళ్ళకే కాదు కదా, అంగళ్ళ వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు.
అందరికి ఇస్తున్నారు. ఎలా ఉంది ఈ ప్రభుత్వం?
బాగానే ఉంది. సంక్షేమ పథకాలు అన్నీ అందుతుంది, ప్రతి ఒక్కటి అందుతుంది.
మీకేమందినాయి?
మాకు ఇల్లు వచ్చింది, స్థలం వచ్చింది. పిల్లాడికి ఒక సంవత్సరం అంటే ఇంటర్ అయితే ఆగిపోయాడు, ఒక సంవత్సరం వచ్చింది.
స్కాలర్షిప్ వస్తుందా? ఇంకా
మా ఇంట్లో వచ్చింది అది.
అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా?
బాగానే ఉంది అది.
అభివృద్ధి బాగానే ఉందా? అంటే ఇప్పుడు జగన్ గారు చెప్పారు కదా, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని.
అది మంచి మాట కదా, లేకపోతే వేయొద్దు అంటున్నాడు కదా. మంచి జరిగితేనే ఏమంటున్నారు, లేకపోతే ఓటేయద్దు అంటే నాయకుడు నేనైతే ఎక్కడ చూడాల. 14 సంవత్సరాలు సీఎంగా చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు. నేను ఈ 14 సంవత్సరాల్లో అభివృద్ధి చేస్తే నాకు ఓటేయండి, లేకపోతే వేయొద్దు అని ఒక మాట చెప్పమానండి. ఈయన చేశారు కాబట్టి అడుగుతున్నాను.
కరోనా టైంలో మీకు ఏమైనా?
మాకైతే ఎక్సలెంట్ గా జరిగింది. ఇక్కడ మా ఎమ్మెల్యే కూడా బాగానే చేశారు కరోనా టైంలో. ఇబ్బంది ఏం లేదు.
మీ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిచిద్ది అంటారు?
ఖచ్చితంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు
గెలుస్తారంటారా?
100%.
ఇప్పుడు ఈసారి ఎంపీ విజయసాయి రెడ్డి గారు వచ్చారా? ఇంకేమైనా మార్పులు వస్తాయంటారా?
ఇంకా బాగుంటుంది, ఇంకా మార్పులు వస్తాయి మాకు, బాగానే ఉంటుంది.
ఇంకా మార్పులు వస్తాయా? మరి 2024లో ఎవరు కావాలనుకుంటున్నారు ఇప్పుడు ఫైనల్ గా?
ఫైనల్ అయితే cm jagan గారు.
జగన్ గారు.
కోవూరు నియోజకవర్గం వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి గారు.
రావాలి జగన్, రావాలి జగన్.
Please subscribe Dot News.